కావలి కథతో తెలుగు పాటకు తనదైన పలుకులు అద్దిన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ప్రముఖ రచయిత సి నారాయణ రెడ్డి కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇవాళ తుది శ్వాస విడిచారు. సినారే కన్నుమూతతో సినీ లోకం దిగ్భ్రాంతికి గురైంది. తన కలం పేరును సినారేతో ఆయన తెలుగు పాఠక సినీ లోకానికి పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లా హనుమాజీపేటలో రైతు దంపతులు మల్లారెడ్డి బుచ్చమ్మలకు నారాయణ రెడ్డి జన్మించారు. ఆయనది బాల్య వివాహం కాగా సతీమణి పేరు సుశీల. సినారేకు నలుగురు కుమార్తెలు గంగా, యమున, సరస్వతి, కృష్ణవేణి ఉన్నారు. ఆయన రచించిన విశ్వంబర కావ్యానికి గాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కారం ఆయన్ను వరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన్ను భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు. సినారే మృతి చెందడంపై సినీ పరిశ్రమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. జానపదాలను జనపదాలుగా మలిచి అందరి మదిని దోచుకున్నారు. విరహ గీతాలు, రసరమ్య గీతాల రచనలో సినారేకి పెట్టింది పేరు. పేదవాడి కష్టాల్ని, అమ్మ ప్రేమను గజల్స్ రూపంలో జనాలకు వినిపించిన సినారే లేకపోవడం కనుల ముందు అలలు పొంగినట్టుగా సాహితీవేత్తలు భావిస్తున్నారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ప్రముఖ రచయిత సి నారాయణ రెడ్డి కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇవాళ తుది శ్వాస విడిచారు. సినారే కన్నుమూతతో సినీలోకం దిగ్భ్రాంతికి గురైంది. సినారే మరణ వార్త విన్న పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఆయన నివాసానికి చేరుకుని పార్థివ దేహానికి నివాళులర్పించారు. సినారేతో చిత్ర పరిశ్రమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రముఖ టాలీవుడ్ హీరో వెంకటేష్ ఆయన భౌతికాయానికి నివాళులర్పించారు. తన కలం పేరును సినారేతో ఆయన తెలుగు పాఠక సినీలోకానికి పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లా హనుమాజీపేటలో రైతు దంపతులు మల్లారెడ్డి బుచ్చమ్మలకు నారాయణ రెడ్డి జన్మించారు. ఆయనది బాల్య వివాహం కాగా సతీమణి పేరు సుశీల. సినారేకు నలుగురు కుమార్తెలు గంగా, యమున, సరస్వతి, కృష్ణవేణి ఉన్నారు. అటు పలువురు రాజకీయ ప్రముఖులు కూడా ఆయన మరణ వార్త విని దిగ్భ్రాంతికి లోనయ్యారు. Telangana C M K C R, A P C M Chandrababu Naidu, Y S Jagan సహా పలువురు ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేశారు.
Loss, ఎందుకంటే రెడ్డి గారు was very very close associated to my father, and he's worked in so many of our films and a very very close family friend. It's a big loss for us, and uh, may soul rest in peace. Thank you very much.
వేసవి సెలవు.